ఇంద్రకీలాద్రిపై చీరల స్కామ్పై దర్యాప్తు ముమ్మరం చేశారు ఉన్నతాధికారులు. అమ్మవారికి భక్తులు ఇచ్చిన చీరల అమ్మకాల్లో అవకతవకలు జరిగినట్టు తేల్చారు. 2018-19 మధ్య జరిగిన అమ్మకాల్లో 1.68 కోట్ల అవినీతి జరిగినట్టు గుర్తించారు. గత ఈవో, జూనియర్ అసిస్టెంట్ చీరల అమ్మకాల బాధ్యతలు నిర్వహించారు. ఈ స్కామ్పై అప్పటి జూనియర్ అసిస్టెంట్ సుబ్రహ్మణ్యం, ఈవో భ్రమరాంబకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. షోకాజ్ నోటీసుపై హైకోర్టుకు వెళ్లారు సుబ్రహ్మణ్యం. దీంతో జిల్లా ఎండోమెంట్ అధికారితో ఎంక్వైరీ వేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పూర్తి ఎంక్వైరీ జరిగే వరకు పెనాల్టీ చర్యలు వద్దని తీర్పిచ్చింది. అప్పటి కాణిపాకం ఈవో వెంకటేష్తో ఎంక్వైరీ చేపట్టగా ఆయన ఎలాంటి రిపోర్ట్ ఇవ్వలేదు. దీంతో మరోసారి వరుస చీరల స్కామ్లపై నలుగురు అధికారులతో విచారణ కమిటీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇంద్రకీలాద్రిపై చీరల స్కామ్పై దర్యాప్తు ముమ్మరం చేశారు ఉన్నతాధికారులు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రామ్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రామ్,
భోగి, ఇంద్రకీలాద్రిపై చీరల స్కామ్ అయితే కంటిన్యూగా కొనసాగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎక్కువగా స్కామ్లు జరుగుతున్నాయి. ఇటీవల కూడా ఎవరైతే దాతలు ఇస్తారో ఆ దాతలు ఇచ్చేటటువంటి చీరల విషయంలో కూడా వాటి క్వాలిటీకి తగినటువంటి రేటు వేయకపోవడం, ఆ క్వాలిటీని చెప్పేది ఒక క్వాలిటీ, తీసుకొచ్చే చీరల క్వాలిటీ ఇంకొకలా ఉండడం అనే దాన్ని కూడా ఇటీవల ఈఓ అడిషనల్ కమిషనర్ రామచంద్ర మోహన్ బయటపెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే నేపథ్యంలో ఇంకా చీరల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, చీరలు నిజంగానే ఇంకా స్కామ్లు ఏమైనా జరుగుతున్నాయా, ఇందులోనే ఎక్కువగా ఇటువంటి విషయాలు ఎందుకు బయటకు వస్తున్నాయి అనేటటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టి ఇందులో deputy commissioner endowments department Guntur KB Srinivasarao, deputy commissioner endowments department admin HG Venkatesh, అలాగే superintendent and EO grade 1 Pedaotapalli group temples కి సంబంధించినటువంటి KLN Shetty, అలాగే superintendent office of the regional joint commissioner RJC దగ్గర ఉండేటటువంటి టి సుబ్రహ్మణ్యం సూపరింటెండెంట్ కూడా ఈ నలుగురు అధికారులతో కలిపి ఒక కమిటీ వేసి ఈ కమిటీతో పూర్తి స్థాయి దర్యాప్తుకైతే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే అడిషనల్ కమిషనర్ గా ఉన్న రామచంద్రమోహన్ ఇప్పుడు దుర్గగుడి ఈవోగా కూడా ఉన్న నేపథ్యంలో ఈ దర్యాప్తుని పూర్తి స్థాయిలో చేసి త్వరగా రిపోర్ట్ ఇవ్వాలని కూడా వాళ్ళకి ఆదేశించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మే 2024 ఫిబ్రవరి 2024 5వ తారీఖునే అయితే ఈ రకమైనటువంటి స్కామ్ కి సంబంధించి కొంత చర్చ జరిగింది. ఆ తర్వాత డిసెంబర్ 2024 5వ తారీఖున దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కూడా జారీ చేశారు. అయితే వీటన్నిటికీ సంబంధించి అంటే ఎప్పుడు చూసినా కూడా ఒక ఇంద్రకీలాద్రిపై ముట్టుకుంటే చాలు చీరలకు సంబంధించి ఏదో ఒక విషయం బయటకు వస్తూ ఉండడంతో ఈ రకంగా పూర్తి స్థాయి దర్యాప్తును అయితే చేయాలని చెప్పి, అలాగే చీరల స్కామ్ కి అంటే అప్పుడు జరిగిన దానిలో ఎంతవరకు పేమెంట్స్ జరిగాయి, అందులో 2 కోట్ల రూపాయలు చొప్పున 2 నెలల్లో మొత్తం 4 కోట్లు చెల్లించాలని భ్రమరాంబకు ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే భ్రమరాంబ ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎంతవరకు పేమెంట్ చేశారు, లేకపోతే ఆ స్కామ్ ఇంకా అలాగే ఉందా, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి చీరల యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, అంటే ఒక అడ్మినిస్ట్రేటివ్ రిజిస్టర్ ఒకటి కూడా దీనికి మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఈ రిజిస్టర్ లో కూడా రెగ్యులర్ గా ఎవరైతే చీరలను దానం చేస్తారో, అలాగే చీరల కొనుగోలుకు సంబంధించి కూడా కొన్ని కొన్ని చీరలని ఎవరైతే వీళ్ళు ఉభయదాతలు ఉంటారో వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటాయి.
Okay
వీటన్నిటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ కొనుగోలులో అక్రమాలు జరుగుతున్నాయా, లేకపోతే వీటిని అమ్మకాల్లో
okay okay thank you Ram.